Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతులు ఇత్తనం వేసిన నుంచి మొదలైతే పంట దిగుబడులు చేతుకొచ్చేదాకా ఏమేమి ఇక్మతులు చేయాలా, ఏమేం చేయొద్దు, ఎసుంటి మందులు వాడాలా, ఏమేం ఎరువులు వేయాలా, ఎప్పుడెప్పుడు నీళ్ల తడులు ఇయ్యాలా, గిసుంటి విషయాలను అధికారులు, శాస్త్రవేత్తల సూచనలు, సలహాలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమం. అంతేకాదు, మేలైన సాగు పద్ధతులను పాటించి మంచి దిగుబడులు సాధించిన రైతుల అనుభవాలను పంచుకునే రైతు అంతరంగం సుఖ ఇండ్లనే ప్రసారమవుతుంది. ఇయ్యలటి కార్యక్రమ సమర్పణ కె లెనిన్. ఇయ్యలటి కిసాన్ వాణి కార్యక్రమంలో తీగజాతి కూరగాయల సాగులో మెళకువలను గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో ముచ్చట, అదైనాక రైతు అంతరంగం శీర్షికన పత్తి, కంది, జొన్న సాగు అనుభవాలను కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలం కరంజివాడకు చెందిన రైతు మొకాడే మారుతి పంచుకుంటారు. వాతావరణం. జిల్లాలో వాతావరణం పొడిగా ఉన్నది. గడిచిన ఇరవై నాలుగు గంటలల్లా నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై తొమ్మిది డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్, గాలిల తేమ ముప్పై శాతం. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ప్రధానంగా ఎండగా ఉంటుంది. అంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండబోవు. వాతావరణ సూచన ఇన్నరు. మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నది కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా ఇనుండ్రి తీగజాతి కూరగాయల సాగులో మెళకువలు, Adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో ముచ్చట. గీ ముచ్చట పెట్టింది కె లెనిన్. నమస్కారం సునీల్ కుమార్ గారు.
నమస్కారం.
ముందుగా ప్రస్తుతం ఏమేం తీగజాతి కూరగాయలు ఉన్నాయి, ఏ దశలో ఉన్నాయి, వాటి గురించి చెప్పండి.
చాలా వరకు కూడా మన జిల్లా రైతులు తీగజాతి కూరగాయలను జనవరి మాసంలో, అదేవిధంగా ఫిబ్రవరి మాసంలో విత్తుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు చూస్తే కనుక కాకర, బీర, సోర, అదేవిధంగా పుచ్చ, కర్బూజా, తర్బూజా, దోస, అదేవిధంగా కీర దోస లాంటి కూరగాయలు ప్రస్తుతం మార్కెట్లో మనకు ఎక్కువ కనబడుతున్నాయి. రైతు పొలాల్లో కూడా సాగులో ఉన్నాయి. ప్రస్తుతం ఇవి ఏంటి అంటే మనకు పూత దశ, పిందె దశ, అదేవిధంగా కోత దశలో, వివిధ దశల్లో కనబడుతూ ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఏమేమి తీగజాతి కూరగాయలు ఏ దశలో ఉన్నాయి చెప్పిండ్రు కదా, మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏమైనా తీగజాతి కూరగాయలని వితుకునే అవకాశం ఏమైనా ఉందా? వితుకునే సమయం దాటిపోయిందా, ఎట్లా?
అంటే ఇటువంటి ఉష్ణోగ్రతలు, ఏ ఉష్ణోగ్రతలు చూస్తే నలభై డిగ్రీ సెల్సియస్ పైన ఉన్నటువంటి ఉష్ణోగ్రతలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం మనం. ఇటువంటి పరిస్థితుల్లో కూడా మనము తీగజాతి కూరగాయలను విత్తుకోవాలనుకుంటే కనుక మనం ఓపెన్ ఫీల్డ్లో కాకుండా షేడ్ నెట్లో, అంటే యాభై శాతం నీడనిచ్చే షేడ్ నెట్, లేదంటే పాలి హౌస్లో. అంటే పాలి హౌస్లో అయితే కనుక మనకు ఉష్ణోగ్రత నియంత్రణలో ఉంటుంది, అదేవిధంగా తేమ కూడా నియంత్రణలో ఉంటుంది.
హ్మ్. అవును.
కాబట్టి మనం ఈ యొక్క కూరగాయలను విత్తుకొని సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అంటే కొంచెం ఖర్చుతో కూడుకున్నటువంటి పని అయినప్పటికీ అంటే మార్కెట్లో మంచి రేటు లభించే అవకాశం ఉంటుంది కాబట్టి మంచి లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్. అయితే సరే, ఇప్పటికే నాటుకొని అంటే విత్తుకొని ఇప్పుడు వివిధ దశల్లో తీగజాతి కూరగాయలకు సంబంధించిన పంటలు ఉన్నాయి. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఎండల కారణమైతేమి, ఇతర కారణాలు అయితేనేమి పూత రాలిపోయే పరిస్థితులు ఉన్నాయి కదా. మరి ఈ పరిస్థితుల్లో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలా? అసలు ఎందుకు ఇట్లా పూత రాలిపోతున్నది?
ముఖ్యంగా ఏంటంటే మనకు తీగజాతి కూరగాయలకు మంచి అనుకూలమైన వాతావరణ పరిస్థితులు చూస్తే కనుక ఉష్ణోగ్రతలు ఇరవై ఐదు డిగ్రీ సెల్సియస్ నుంచి ముప్పై ఐదు డిగ్రీ సెల్సియస్ మధ్య ఉన్నప్పుడు వీటిలో పూత బాగా వస్తుంది, అదేవిధంగా ఎదుగుదల బాగుంటుంది, దిగుబడి బాగా వస్తుంది.
హ్మ్. అవును.
అయితే ఎప్పుడైతే ఉష్ణోగ్రతలు ముప్పై ఐదు డిగ్రీ సెల్సియస్ పైన దాటినప్పుడు ఈ మగపూలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి.
హ్మ్. అవును.
ఈ మగపూలు సాధారణంగా ఎక్కువగా రాలిపోతూ ఉంటాయి. అదేవిధంగా కొంతవరకు ఆడపూలు సంఖ్య తగ్గిపోవడం ఒకటి, ఫలదీకరణం జరగకపోవడం వల్ల కూడా ఆడపూలు రాలిపోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు ఈ తేనెటీగల యాక్టివిటీ అనేది కూడా తగ్గుతూ ఉంటుంది.
హ్మ్.
దానివలన కూడా ఈ పూత రాలిపోవడము, పిందె కట్టకపోవడము, ఒకవేళ పిందె కట్టినా కూడా ఫలదీకరణం సరిగ్గా జరగకపోవడం వలన కాయలు వంకర్లు తిరగడము, నొక్కుకుపోయినట్లు కావడము, కాయ నాణ్యత దెబ్బతింటుంది.
హ్మ్. హ్మ్. అవును. ఆ!
ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. మనకి ఏంటంటే ఈ ఆడపూలు ఎక్కువ రావాలి. ఆడపూలు ఎక్కువ రావాలంటే బోరాను పిచికారీ చేసుకోవాలి మనం.
ఆ!
బోరాన్ అయితే కనుక లీటర్ నీటికి ఒక గ్రాము చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
ఇలాంటి పరిస్థితుల్లో మనము వారం నుంచి పది రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసుకున్నట్లయితే కనుక, అదేవిధంగా మొక్క ఎదుగుదల కూడా బాగుండాలంటే ఇటువంటి పరిస్థితుల్లో నీటిలో కరిగే పోషకాలైనటువంటి మూడు పంతొమ్మిదిలు, అదేవిధంగా పదమూడు సున్నా నలభై ఐదు లాంటి పోషకాలను లీటర్ నీటికి ఐదు నుంచి పది గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కనుక ఎదుగుదల బాగుంటుంది.
హ్మ్. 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 ఆ! హ్మ్.
అదేవిధంగా పూత పింద కట్టడం కూడా ఎక్కువగా కనబడుతూ ఉంటుంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎండలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ తీగజాతి కూరగాయలకు ఇవ్వాల్సిన నీటి తడుల గురించి చెప్పండి. ఎంత అవసరం అంటే, అంటే ఏ సమయంలో అయినా నీటి తడులు అవసరం ఉన్నంత మేరకు ఇవ్వాలి. కానీ ప్రస్తుతం ఉష్ణోగ్రతల నేపథ్యంలో ఏ రకంగా నీటి తడులు ఇవ్వాలి, నీటి యాజమాన్యం గురించి చెప్తారా?
ఏంటంటే మనకు ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువ ఉన్నాయి, నీటి అవసరం అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది.
హ్మ్.
దానికి తగినట్లుగా మనము నీటి తడులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది.
హ్మ్.
వీలైతే కనుక డ్రిప్ పద్ధతిలో ఇస్తే కనుక మనం తక్కువ నీటితోనే ఎక్కువ విస్తీర్ణంలో కూరగాయలు సాగు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మనం కాలువల ద్వారా ఇచ్చినప్పుడు కూడా ఉదయం పూట లేదంటే సాయంత్రం పూట ఇవ్వాల్సినటువంటి అవసరం.
అవును.
మధ్యాహ్నం ఇచ్చినప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువగా నేల వేడెక్కే పరిస్థితి ఉంటుంది కాబట్టి మొక్కలపైన అంటే ఒత్తిడి అనేది గురవుతాయి మొక్కలు.
అవును. హ్మ్.
కాబట్టి ఉదయం లేదా సాయంత్రం పూట ఇవ్వాలి. అదేవిధంగా మొక్కల మొదలలో పాదులలో మనం ఏంటంటే ఈ మల్చింగ్ అంటాం మనం, ఎండిన గడ్డి కానీ ఎండిన ఆకులను కానీ పరిచినట్లయితే కనుక మనకు తేమ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కొంతవరకు మనం తక్కువ నీటిని ఇచ్చినా కూడా ఈ యొక్క మొక్కలు మంచి దిగుబడి అంటే మంచి ఎదుగుదల బాగుండి పూత అదేవిధంగా కాత ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా మనం ఏంటంటే నీళ్ళు ఇచ్చినప్పుడు ఎక్కువగా బురద బురద కాకూడదు.
అవును.
బురద బురద ఈ నీళ్లు నిల్వ ఉన్నా కూడా ఈ మధ్యాహ్నం ఎండకు నీళ్లు వేడెక్కి మొక్కల మొదల దగ్గర మాడిపోయేటటువంటి ఆకులు మాడిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే అవసరం మేరకే నీటి తడులు ఇవ్వాలి. డ్రిప్ ఉన్నట్లయితే కనుక రోజు ఒక గంట చొప్పున ఇచ్చినట్లయితే కనుక సరిపోతుంది.
హ్మ్. హ్మ్. సరే, ఇది నీటి యాజమాన్యానికి సంబంధించి. ఇక ఆహ్, చీడపీడల విషయానికి వచ్చినట్లయితే ఈ తీగజాతి కూరగాయల్లో ముఖ్యంగా ఆశించే చీడపీడలు ఏమున్నాయి? మరి వాటి నివారణకు ఎట్లాంటి సస్యరక్షణ చర్యలు ఉన్నాయి? వాటి గురించి చెప్తారా?
తీగజాతి కూరగాయల్లో మొదటి దశలో చూస్తే కనుక మొదటి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల దశలో గుమ్మడి పెంకు పురుగులను ఆశిస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇవి ఏంటంటే ఆకులను కొరికి తినేస్తూ ఉంటాయి.
ఆ!
వీటి వలన కూడా కొంతవరకు నష్టం జరుగుతుంది.
హ్మ్.
వీటిని నివారించడానికి మనము డైక్లోరోవాస్ అయితే కనుక లీటర్ నీటికి ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా కొంతవరకు పాము పొడ తెగులు అనేది వస్తూ ఉంటుంది.
ఆ!
ఆకులపైన మనం పాము పాకినట్లుగా చారలు చారలు కనబడుతూ ఉంటుంది. ఆ తెగులు వచ్చినప్పుడు లీటర్ నీటికి డైఫెన్థురాన్ అయితే కనుక ఒకటి పాయింట్ రెండు గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
లేదా ప్రాపర్ గేట్ అయితే కనుక ఒక లీటర్ నీటికి రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇంకా ప్రధానమైనటువంటి సమస్య చూసినట్లయితే పండు ఈగ. ఈ పండు ఈగ ముఖ్యంగా ఈ సమయంలో ఎక్కువ కనబడుతూ ఉన్నది.
హ్మ్.
కాకరలో చూసినా కూడా, బీరలో చూసినా కూడా, అదేవిధంగా వీటిలో అంటే తీగజాతి కూరగాయలు ఈ పండు ఈగ ఏంటంటే మనకు ఈ కాయ చర్మం పైన గుడ్లు పెట్టేసి ఆ గుడ్ల నుంచి వచ్చిన పిల్ల పురుగులు లోపలికి ప్రవేశించి లోపల గుజ్జును తినేస్తూ ఉంటాయి, విపరీతంగా నష్టం కలుగుతూ ఉంటాయి.
హ్మ్. ఆ!
కాబట్టి వీటిని నివారించాలంటే మనం ఏంటంటే కేవలం రసాయన మందులు కాకుండా ఈ యొక్క లింగాకర్షక బుట్టలను అమర్చుకోవాలి.
హ్మ్.
ఒక ఎకరానికి పది నుంచి పదిహేను చొప్పున లింగాకర్షక బుట్టలు అమర్చినట్లయితే కనుక చాలా సమర్థవంతంగా మనము తక్కువ ఖర్చుతోని వీటిని నివారించవచ్చు.
హ్మ్.
ఒకవేళ అప్పటికి ఉధృతి ఎక్కువ ఉంటే కనుక మలాథియాన్ అనే మందును లీటర్ నీటికి రెండు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ పండుగ నివారించినట్లయితే కనుక చాలా వరకు తీగజాతి కూరగాయలు మనం నష్టాన్ని నివారించవచ్చు.
హ్మ్.
అదేవిధంగా కొంతవరకు మనకు ఈ సమయంలో తెగుళ్ళు కూడా కనబడతా ఉంటాయి. ముఖ్యంగా బూజు తెగులు, బూడిద తెగులు.
హ్మ్.
అదే బూజు తెగులు అంటే మనకు ఆకు కింది భాగంలో అడుగు భాగంలో చూస్తే బూజులాగా కనబడతా ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా బూడిద తెగులు ఆకులపైన పై భాగంలో తెల్లని పొడిలాగా మనం పౌడర్ చల్లినట్లుగా కనబడతా ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా కొంతవరకు ఆకుమచ్చ తెగులు, ఆకులపైన గోధుమ రంగు మచ్చలు, నలుపు రంగు మచ్చలు ఇట్లా కనబడతా ఉంటాయి.
హ్మ్.
అయితే ఇన్ని రకాల తెగుళ్లను మనము అంటే నివారించడానికి ఒక్కొక్క తెగులుకు ఒక్కొక్క మందు కొట్టాలంటే చాలా ఖర్చు అవుతుంది. అయితే ఈ మూడు రకాల తెగుళ్లను నివారించడానికి మనము ఇప్పుడు నేను చెప్పేటటువంటి మందు చూసినట్లయితే కనుక అజాక్సిస్ట్రోబిన్, దాంతోపాటు క్లోరోథెలోనిల్ రెండు కలిపినటువంటి మిశ్రమం కలిపినటువంటి శిలీంద్రనాశిని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ యొక్క మందును కనుక మనం లీటర్ నీటికి మూడు గ్రాముల చొప్పున కనుక పిచికారీ చేస్తే ఈ బూజు తెగులు, బూడిద తెగులు, ఆకుమచ్చ తెగులు, ఈ తెగులన్నింటినీ కూడా మనం సమర్థవంతంగా నివారించవచ్చు.
హ్మ్. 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 అయితే మొత్తం మీద ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పంట అంటే ఈ తీగజాతి కూరగాయలకు సంబంధించిన పంటల పరిస్థితులు చెప్పుకొచ్చిండ్రు. అట్లాగే నీటి యాజమాన్యము, సస్యరక్షణ చర్యల గురించి కూడా చెప్పిండ్రు. అంటే ఇది ఎండాకాలం విపరీతమైన వేడిమి కూడా ఉన్నది. ఈ సమయంలో ఈ పంటల్ని కాపాడుకోవడం కోసం రైతులు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏమైనా ఉంటే సూచిస్తారా?
ముఖ్యంగా ఏంటంటే మనకు వీలైతే గనక ఈ నీడనిచ్చేటటువంటి షేడ్ నెట్, యాభై శాతం నీడనిచ్చినటువంటి షేడ్ నెట్ కనుక మనము తోట చుట్టూ కనుక అమర్చినట్లయితే కనుక ఈ యొక్క చాలా వరకు ఎండ నుంచి పంటను మనం కాపాడుకొని దిగుబడులు మంచి దిగుబడులు తీసుకోవచ్చు, మంచి రేటు కూడా లభిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే కాయ నాణ్యత కూడా పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా కొంతవరకు ఈ ఎండలు భారీగా ఉన్నప్పుడు మొక్కల్లో ఎదుగుదల తగ్గిపోతూ ఉంటుంది. అటువంటి సమయంలో మనం ఏంటంటే ఈ సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని, అదేవిధంగా నీటిలో కరిగే పోషకాలైనటువంటి మూడు పంతొమ్మిది లేదా పదమూడు సున్నా నలభై ఐదు ఇలాంటి వాటిని పిచికారీ చేసుకోవడం ఒకటి. నీటి తడులు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా సమయానుగుణంగా ఉదయం పూట లేదా సాయంత్రం పూట ఇవ్వడం ఒకటి. దాంతోపాటు మనం మొక్క మొదలలో అదే పాదులలో మనం ఎండిన గడ్డి లేదా ఎండిన ఆకులను కనుక కప్పినట్లయితే కనుక తేమను ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంకొక పద్ధతి ఏంటంటే మనము డ్రిప్ పద్ధతిలో కనుక నీటిని ఇచ్చినట్లయితే కనుక మొక్కల ఎదుగుదల బాగుంటుంది, అదేవిధంగా దిగుబడి కూడా బాగుంటుంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ తీగజాతి కూరగాయల్లో ప్రధానంగా ఈ ఎండాకాలంలో దొరికే పండ్లు ఏవైతే ఈ పుచ్చకాయలు మనం తర్బూజాలు అంటామో, వీటికి సంబంధించి కొంత ఎదుగుదలలో లోపం అక్కడక్కడ గుర్తించి దానికి ప్రత్యామ్నాయంగా ఈ తేనెటీగలకు సంబంధించిన పెట్టెల్ని అమర్చడం ద్వారా కూడా కొంత ఆ పండ్ల ఎదుగుదలకు సంబంధించి కొంత మేలు జరుగుతుంది అని అంటున్నారు కదా. మరి ఇది ఎట్లా అసలు ఈ సమస్య ఏమి, దీనికి ఎట్లాంటి పరిష్కారం ఉందో చెప్తారా?
అంటే ముఖ్యంగా మనం ఏంటంటే ప్రతి సీజన్లో కూడా సాగు చేస్తున్నటువంటి అన్ని పంటలు మనం ఏంటంటే విరివిగా ఈ రసాయన మందులను పిచికారీ చేస్తున్నారు పురుగులను తెగులను నివారించడానికి. దానివలన కొంత పర్యావరణంలో సమతుల్యత లోపిస్తున్నది. దాని ద్వారా ఏమవుతుందంటే ఈ తేనెటీగల సంతతి కూడా తగ్గిపోతున్నది. ఫలితంగా మనకి ఏంటంటే ఈ పండ్ల తోటల్లో, కూరగాయల తోటల్లో, పూల తోటల్లో కావచ్చు ఫలదీకరణం అనేది సరిగ్గా జరగట్లేదు.
హ్మ్. హ్మ్.
ఫలదీకరణం జరిగినప్పుడు మనకి ఏమవుతుందంటే పూత రాలిపోతుంది, పిందె కట్టకపోవడం, పిందె కట్టినా కూడా పిందె వంకర్లు తిరగడము, సరైన సైజు రాకపోవడం, ఇవన్నీ సమస్యలు ఏర్పడతా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇటువంటి పరిస్థితుల్లో మనకు ఉన్నటువంటి అవకాశం ఏంటిదంటే తేనెటీగల సంతతి పెంచుకోవాలి.
హ్మ్. ఆ!
తేనెటీగల సంతతి పెంచాలన్నప్పుడు మనము తేనెటీగలకు సంబంధించినటువంటి పెట్టెలు మనకు ఒక ఎకరానికి ఒకటి చొప్పున కనుక పెట్టినట్లయితే కనుక మనం అంటే పూత దశ నుంచి కోత దశ వరకు ఒక నలభై నుంచి నలభై ఐదు రోజుల సమయం వరకు ఈ తేనెటీగల పెట్టెలను కనుక మనం తోటలో ఎకరానికి ఒకటి చొప్పున పెట్టినట్లయితే కనుక ఈ తేనెటీగల ద్వారా ఫలదీకరణం బాగా పెద్ద మొత్తంలో జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మనకు దిగుబడి కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ తేనెటీగల పెట్టెలను కూడా మనం చూసినట్లయితే కనుక కరీంనగర్ జిల్లా, వరంగల్, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో రైతులు ఏంటంటే కొంతమంది అద్దెకు తీసుకొస్తున్నారు.
హుహు. ఆ! అవును.
అద్దెకు తీసుకొచ్చినప్పుడు మనకు ఈ ఒక సీజన్ అంటే ఒక నలభై నుంచి నలభై ఐదు రోజులు పుచ్చ పంటలు వాళ్ళు ఈ సీజన్ గాను మూడు వేల ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు.
అవును.
లేదు కొంతమంది రైతులు స్వతహాగా కొనుక్కోగలము అనుకుంటే కనుక ఒక పెట్టె వచ్చేసి ఏడు వేల రూపాయలకు దొరుకుతుంది. ఈ పెట్టెను మనమే కొనుక్కొని అదే ఆ పెట్టెను కనుక మన తోటలో అమర్చినట్లయితే కనుక మంచి దిగుబడి పెరిగి మంచి లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
చాలా సంతోషం సునీల్ కుమార్ గారు. ముఖ్యంగా ఈ తీగజాతి కూరగాయలకు సంబంధించి మంచి దిగుబడులు సాధించడానికి ఎలాంటి మెళకువలు పాటించాలి, ఎలాంటి సాగు పద్ధతులు పాటించాలి అనే దాని గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ఎవరైతే రైతులు ఇప్పటికే ఈ తీగజాతి కూరగాయలను సాగు చేస్తున్నారో వాళ్ళు ఈ పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటిదాకా మీరు తీగజాతి కూరగాయల సాగులో మెళకువలను గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో ముచ్చటిన్నారు. గీ ముచ్చట పెట్టింది కె లెనిన్. ఇది AKashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నది కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం. మేలైన సాగు పద్ధతులను పాటించి మంచి దిగుబడులు సాధించి నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్న రైతుల అనుభవాలను పంచుకునే కార్యక్రమం రైతు అంతరంగం. ఇయలటి రైతు అంతరంగంలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలం కరంజీవాడ గ్రామానికి చెందిన రైతు మొకాడే మారుతి పత్తి, కంది, జొన్న సాగులో తన అనుభవాలను పంచుకుంటారు. వీరితో ముచ్చట పెట్టింది కె లెనిన్. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలం కరంజీవాడ గ్రామానికి చెందిన రైతు మొకాటే మారుతి మనతో ఉన్నారు. వీరు జొన్న, పత్తి, కంది పంటల సాగు చేస్తుంటారు. మరి ఈ పంట సాగుకు సంబంధించిన అనుభవాల్ని వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మారుతి గారు.
నమస్తే సార్.
ఎన్నేళ్ల నుంచి వ్యవసాయం చేస్తున్నారు మీరు?
అయితే సార్ పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
మీకు ఎంత భూమి ఉంటుంది?
నాకు ఉంటే సార్ మూడు ఎకరాల భూమి.
అయితే ఈ మూడు ఎకరాల భూమిలో ఏమేం పంటలు వేస్తారు?
మేము పత్తి వేస్తాము, మళ్ళా కంది, మళ్ళా జొన్న వేస్తాం సార్.
ఆనాకాలం పత్తి వేస్తారు. పత్తి తీసినాక
పత్తి చేసాం, మనకు నీళ్ళు సౌకర్యం లేదు సార్. మనం ఒక పంటతోనే పత్తి, కంది, జొన్న చేసుకున్నాం సార్. రబీ జొన్న అన్నట్టు సార్.
అంటే ఏడాదికి ఎన్ని ఒకటే పంట తీస్తారా రెండా?
ఒకటే సార్ మనకు. అంటే రబీలో ఒకటి జొన్న వస్తుంది, ఫస్ట్ పత్తి, మళ్ళీ కంది రెండు వస్తుంది. మళ్ళీ తర్వాత అది మన ఇది జొన్న, మన రబీ జొన్న వేస్తాం సార్.
అయితే ఇప్పుడు రబీ జొన్న కంటే ముందు ఖరీఫ్లో పత్తి వేస్తారు కదా, పత్తి గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మొత్తం మూడు ఎకరాలు పత్తి వేస్తారా లేకపోతే అందులో కొంచెం పత్తి ఇంకా వేరే పంట వేస్తారా?
కొంచెం హాఫ్ ఎకరం సార్ ఉంచుకుంటాం సార్ జొన్న కొరకు. మళ్ళీ పత్తి, కంది ఒకటి పంట వస్తుంది సార్ మనకు. మళ్ళీ అది కొన్ని జాగాలు నీళ్ళు ఉంటాయి కదా, దాంట్లో రబీ వేస్తాం సార్.
అయితే ఇప్పుడు నీళ్ళ సవలతు లేదంటున్నారు కదా, మరి ఎట్లా నీళ్ళు అందిస్తారు?
అంటే చిన్న కుంట ఉంది, దాంట్లో కొంచెం నీళ్ళు ఉంటాయి. మళ్ళీ అది నీళ్ళు తక్కువైన తర్వాత దాంట్లో మేము జొన్న వేస్తాం.
అంటే కుంట మీ చేనులో తీసిందే కుంటనేనా?
ఆ చేనులో ఉపాధి హామీలో మన వాటర్ సెట్లో కుంట వచ్చింది, దాంట్లో ఈ జొన్న వేస్తాం.
అంటే ఎట్లా వానాకాలం పడ్డ నీళ్ళని అలా సంరక్షించుకొని ఆ నీళ్ళని మీరు వ్యవసాయంకు ఉపయోగించుకుంటారు.
అంతే అక్కడ నీళ్ళు ఉంటాయి సార్. మన వర్షాకాలంలో నీళ్ళు తగ్గిన తర్వాత మళ్ళీ జొన్న చేస్తాం దాంట్లో.
అయితే ఇప్పుడు ఈ పత్తికి సంబంధించి చూద్దాం, ఇప్పుడు దాకా ఎట్లా దిగుబడులు ఎట్లా వచ్చినాయి ఇలా దాని గురించి చెప్పండి.
మాకు నీళ్ళు సౌకర్యాలు బోర్లు కరెంటు ఉంటే మాకు దిగుబడి వస్తాయి సార్. కానీ ఇప్పుడైతే మనకు క్రమంలో ఒకే పంట వర్షాకాలంలోనే అదే పంట దిగుబడి ఉండే సార్. ఎందుకంటే నీళ్ళు ఉంటేనే వస్తాయి, లేకుంటే రావు సార్. మనకు నీళ్ళలో కరెంట్ లేదు, మన బోర్ లేవు. ఇప్పుడైతే మనకు ఎకరానికి నాలుగు మూడు వస్తాయి సార్ అంతే. నీళ్ళు ఉంటే మనకు తొమ్మిది దాకా ఎనిమిది దాకా దిగుబడి వస్తాయి సార్. కానీ మన ఏరియాలో అంత భూమి కూడా లెవెల్ లేదు. దాంట్లో మనకు కరెంటు సౌకర్యము, బోరు సౌకర్యం మన ఆయన ప్రభుత్వం ఏమో మాకు అందలేదు సార్.
అయితే ఎసుంటి రకం భూములు ఉన్నాయి మీ ఏం భూములు?
నాకు సార్ రెవెన్యూ భూమి ఉంది, ఆ సైడ్ భూమి మూడు ఎకరాలు ఉంది సార్.
అంటే అందులో రకం అంటే ఇప్పుడు నల్లరేగడ, ఎర్రడిదా, ఎట్లా ఏం భూములు ఉన్నాయి అవి?
ఇది సార్ మన నల్లరేగడి ఉంది సార్.
పత్తికి అనుకూలమైన భూములే కదా.
ఆ పట్టణానికి వల్ల పంచికి దిగుబడి వస్తాయి కదా సార్, నీళ్ళు ఉంటే దిగుబడి వస్తుంది. మనకు ఒకే పంట కొని అందుకే దిగుబడి రావట్లేదు సార్.
ఇప్పుడు ఎన్నేళ్ళ ఇట్లా ఒకటే తీరు పత్తి పంటనే వేసుడు?
ఎప్పుడైతే సార్ పదిహేను సంవత్సరాల నుండి పదిహేను పదహారు సంవత్సరాల నుండి అదే పంట మనకు మా కరంజివాడ జీపీలు అంటే కొందరు పది పర్సెంట్ వాళ్ళకే కొంచెము నీళ్ళు సౌకర్యాలు ఉన్నాయి, డెబ్బై పర్సెంట్ కొందరికి లేవు సార్.
అంటే ఎట్లా నీళ్ళ సవలత్ అంటే వాళ్ళు బోర్లు కానీ అట్లా ఏమన్నా వేసుకున్నారా?
వాళ్ళు మన ఇంతకుముందు గిరి వికాస్లో కొందరికి రెండు మూడు వచ్చినాయి సార్ ఊర్లో. ఇప్పుడైతే కరోనాలో అంటే కరోనా జీపులు మినిమం అంటే పదిహేను మందికి ఉండొచ్చు సార్ అంతే. మళ్ళీ మిగతా వాళ్ళకు ఎవరికి లేదు, కరెంట్ సౌకర్యం లేదు. మనకు బోర్ లేకుండా మనం కరెంట్ సప్లై అంటే మనకు పెద్ద వాగు ఉంది, వాగు కూడా నీళ్ళు తేవచ్చు సార్,
అంటే కరెంట్ సవలత్ ఉంటే పెద్దవాగు నుంచి మోటార్తోని నీళ్ళు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు సార్.
పత్తి ఎంత వచ్చింది దిగుబడి?
ఇప్పుడు సంవత్సరం సార్ ఇవాళ ఈ సంవత్సరము అంటే దిగుబడి రాలేదు. అంటే రెండున్నర నుంచి మూడు వరన్నర వరకు మూడు వరకు పత్తి దిగుబడి వచ్చింది.
అంటే ఏటా ఎంత వస్తుంది ఇప్పుడు? దాదాపు పది పదిహేను ఏళ్ళ నుంచి ఒకే రకంగా ప్రతి సంవత్సరం పత్తే తీస్తున్నారు కదా, ఎంతెంత దిగుబడి వస్తుండే ప్రతి ఏడు?
ఇప్పుడైతే కొన్ని సంవత్సరాల్లో దిగుబడి ఎక్కువ వస్తుంది, కొన్ని సంవత్సరాల దిగుబడి రాదు. ఎందుకంటే మనకు నీళ్ళు సౌకర్యాలు ఉంటే దిగుబడి వస్తుంది, మంచి ఆదాయం కూడా వస్తుంది. కానీ ఇది మనకు అది సౌలత్ ప్రభుత్వం సౌలత్ ఏదైనా మోటారు కరెంట్ అది సౌలత్ లేదు, అందుకోసం దిగుబడి తక్కువ వస్తుంది.
అయితే ఇప్పుడు ఈ పత్తికి సంబంధించి ఇప్పుడు మీకు ఎక్కడ మార్కెట్కు తీసుకుపోతారు? మార్కెట్ సదుపాయం ఎట్లా?
లే మనం అంటే మార్కెట్ అంతా ఆశీర్వాద్ తీసుకుపోతారు సార్, లేకుంటే వాళ్ళ నార్నూరు, లేకుంటే ఎవరికైనా మన షావుకారు కూడా అమ్ముతారు సార్. కొందరు కొందరు మార్కెట్లో తీసుకోవడం సీసీఐది
ఎక్కువ సీసీఐకి అమ్ముతారు తీసుకుపోయి ఆసిఫాబాద్లో.
ఆశీర్వాద్లో. కొందరు ఏమంటే వాళ్ళకి దిగుబడి రాలేదు, మళ్ళీ లోన్ ఉంటాయి సార్. కొందరు ఇట్లా అమ్ముతారు సార్, షావుకారు దగ్గర ఉంటాయి కదా వాళ్ళకి అమ్ముతారు సార్.
అయితే ఇప్పుడు రబీ జొన్న సాగు గురించి మాట్లాడుకుందాం. ఈ జొన్న ఎంత వేసిండ్రు, ఇప్పుడు ఎట్లా ఉన్నది ఆ పంట గురించి చెప్పండి.
ఇక్కడ అంటే సగం ఎకరం ఉంది సార్ మనకు. పంట దిగుబడి ఈ సంవత్సరము అంటే రబీ ఉంది సార్, అది నీళ్ళతోటి కాదు, దాని కుంటలో కొంచెము ఇది ఉండే సార్, నీళ్ళు ఉండే.
నీళ్ళు ఉండే తడి.
ఈ సంవత్సరము కొంచెం వాన అప్పుడు వచ్చింది సార్, కొంచెం తక్కువ రేటు దిగుబడి వచ్చింది సార్.
ఏ రకం జొన్న సాగు చేసిండ్రు మీరు?
అది అంటే రబీ జొన్న అంటే అది ఇప్పుడు అది రబీ కంటే ఎక్కువ దిగుబడి వస్తుంది, రేట్ కూడా దానికి ఎక్కువ ఉంటాయి సార్. దీనికి రాదు కానీ మన దానికి నీళ్ళు సార్ లేవు ఉండేవి సార్. దానికి దిగుబడి ఐదు వేల కుంటలు అమ్ముతారు సార్ ఇక్కడ. అది అది ఇప్పుడు ఇప్పుడు అయిపోయింది సార్, ఇప్పుడు వెళ్ళాలి సార్, అప్పుడు వెళ్ళింది సార్.
అప్పుడు ఈసారి ఎంత వెళ్ళింది మరి జొన్న?
ఈ సంవత్సరం అంటే కొంచెం అంటే అదే మూడు క్వింటల్ దాకా వచ్చింది సార్, లేకుంటే పది ఎనిమిది దాకా వస్తాయి సార్.
మామూలుగా అయితే ఎనిమిది నుంచి పది క్వింటాల దాకా వచ్చేది, ఈసారి మరి మూడు క్వింటాలే వచ్చిందా?
అవును సార్, వానతోటి అట్లా అయింది సార్, వాన దిగుబడి రాలేదు సార్.
అంటే మధ్యలో వానలు లేక రాలే,
వానలు మళ్ళీ గాలిలు వచ్చిన గాలితోటి అన్నీ పోయినాయి సార్. అంతే
అంటే కంకులన్నీ మొత్తం పోయినాయి, గాలికి వంగిపోయినాయి.
పోయినాయి, వంగిపోయినాయి. దానికోసం దిగుబడి రాలేదు, ఎవరికి రాలేదు సార్. అంటే మా అక్కడ సీజన్లో అంటే పత్తి అయిన తర్వాత కొన్ని జాగాల నీళ్ళు ఉంటాయి కదా సార్, అక్కడ కుంటలో మళ్ళా చెరువు మన దగ్గర ఉంటాయి కదా, దా ప్లేస్లో వేస్తారు, మంచిగా దిగుబడి వచ్చింది. కానీ ఈ సంవత్సరం రాలేదు సార్.
అయితే ఈ సంవత్సరం ఇప్పుడు ఈ జొన్న, రబీ జొన్న ఏదైతే ఉన్నదో దీంట్లో ఏమన్నా పురుగులు తెగుళ్ళు ఏమన్నా అట్లా సమస్య ఉండేనా?
ఈ సంవత్సరం లేకుండే కానీ వానతోటి మన గాలితోటి అంత ఖరాబ్ అయినాయి సార్. ఎవరికి దిగుబడి రాలేదు, తినడానికి అంతే వచ్చింది కానీ అమ్మడానికి ఎవరికి రాలేదు. ఇప్పుడు కొందరు వేశారు సార్, అది నీళ్ళతోటి పింకర్లు వాళ్ళు వాళ్ళకి మంచిగా ఉన్నాయి సార్. మనకైతే నీళ్ళు సౌకర్యం లేదు.
ఇప్పుడు ఏం పంటలు ఉన్నాయో మీ భూమిలో?
ఇప్పుడు ఏం లేవు సార్, అయిపోయినాయి సార్. రబీ పంట అప్పుడే వస్తాయి సార్, అంటే జనవరి దాకా అయిపోతుంది అయిపోతుంది సార్, అది
మొత్తం జనవరికి మొత్తం తీసేస్తారు.
తీసేస్తారు.
అయితే ఇప్పుడు మీ మీరు ఒక్కరని కాదు, మీ ఊరంతటా కూడా ఎక్కువ ఏమి ఈ పత్తి జొన్న ఇవే వేస్తారా?
మా అక్కడ అంటే ఎక్కువ అంటే పత్తి, కంది. మళ్ళీ లాస్ట్లో డిసెంబర్లో అది కొన్ని ప్లేస్లో వాగుతోటి నీళ్ళు పోతాయి కదా, అప్పుడు జొన్న రబీ వేస్తారు సార్. నీళ్ళు నీళ్ళు లేకుండా అవి వస్తాయి సార్.
అంటే నీటి అవసరం లేకుండా వచ్చే పంటలు అవి.
చూడండి, దానికి కూడా రేటు కూడా మంచిగా ఉంటుంది, జొన్న తినడానికి బలం ఉంటుంది, మంచిగా ఉంటుంది సార్. అది
అయితే ఇప్పుడు మీరు సాగు చేస్తున్న ఈ జొన్న తినడానికి ఇంటికి అవసరాలకి ఉంచుతారా, బయట కూడా అమ్ముతారా?
ఎక్కువ అయితే దిగుబడి వస్తుంది సార్, అమ్ముతాం సార్, అమ్ముతాం.
దానికి ఎట్లా ధర ఎట్లా ఉన్నది, మార్కెట్ సదుపాయం ఎట్లా ఉన్నది?
మార్కెట్లో ధర తక్కువ ఉంటాయి కానీ ఊరిలో అంటే ఐదు వేల చొప్పున క్వింటల్కి కే తీసుకుంటారు సార్, ఐదు వేలు అంతే.
ఎక్కడంటే ఊర్లోనే అమ్మేస్తారా, మార్కెట్ తీసుకుపోయి అమ్ముతారా?
ఊర్లో ఊర్లోనే సార్, మార్కెట్కు అంత ధర రాదు కానీ మార్కెట్లో అందరూ తీసుకుపోతారు సార్, ఎవరికి లేని వాళ్ళు తీసుకుంటారు.
తర్వాత మక్క కూడా వేసిండ్రు కదా, మక్క రాదు మీ దగ్గర.
ఇది లేదు సార్, మొక్క రావు సార్.
ఇంకా ఏం పంటలు వచ్చే అవకాశం ఉంటుంది మీ భూములలో?
అది మనకు పంట అన్ని రకాలు వస్తాయి కానీ నీళ్ళు సదుపాయం ఉండాలి సార్. నీళ్ళు నీళ్ళు ఉంటేనే అన్నీ వస్తాయి సార్, అన్ని పంట వస్తాయి కానీ నీళ్ళు ఉండాలి. నీళ్ళు ఉన్నాయి కానీ మనం కరెంటు సౌ సౌకర్యం లేదు.
అంటే నీళ్లు పంటలకు అందియాలా, వాగుల నుంచి తీసుకురావాలంటే కరెంటు కావాలా, కరెంటు సదుపాయం లేక అందించలేకపోతున్నారు.
కరెంట్ కావాలి. అవును సార్,
అయితే ఇప్పుడు రైతులు ఇట్లా ఒక సహకార సంఘంగా ఏర్పడి లేకపోతే ఉమ్మడిగా ఏర్పడి కొన్ని పథకాలు కూడా ఉన్నాయి కదా, రైతులు ఇట్లా ఒక సంఘంగా ఏర్పడితే వాళ్ళకు సంబంధించిన సహాయం అందించడానికి కొన్ని శాఖల ద్వారా సహాయం కూడా అందిస్తున్నారు కదా, అట్లాంటి ప్రయత్నం ఏమైనా చేయాలి మీరు ఈ నీటి కోసం?
చేసినాం సార్. గిరి వికాస్ కొరకు అప్లై చేసాం కానీ అది మనకు అందలేదు.
మా ఊర్లో అందరూ అప్లై చేశారు, కొందరికి వచ్చింది, కొందరికి జాబ్ కూడా ప్రాబ్లం ఏ ప్రాబ్లం అని రాలేదు సార్.
మీ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ గిరిజనులేనా, ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారా?
గిరిజనులే సార్, అందరూ ఎస్టీ వాళ్ళే ఉన్నారు సార్, గిరిజనులే సార్.
అంటే అందరూ కూడా ఇవే రకమైన పంటలు సాగు చేస్తారా?
మా అక్కడ సార్ ఇది మూడు రకాల పంట వస్తుంది, వేరే పంట రాదు. వస్తే మనకు నీళ్లు, విద్యుత్, కరెంటు కావాలి సార్. వస్తాయి కానీ కరెంటు కావాలి.
అంటే ఇప్పుడు మీ ఊర్లో ఉన్న పరిస్థితుల్లో సరే ఇంకా అవి కరెంట్ వస్తే నీళ్ళు ఇస్తే ఇంకా మంచి పంటలు తీయచ్చు అంటున్నారు కదా, ఇప్పటికిప్పుడు ఉన్న పరిస్థితులలో ఎట్లా వస్తున్నాయి పంటలు? ఎవరైనా ఇంకా భిన్నంగా తీస్తున్నారా? ఈ పత్తి జొన్న కంటే భిన్నంగా ఇంకా వేరే పంటలు కూడా ఎవరైనా సాగు చేస్తున్నారా? ఇవే పంటలు చేస్తున్నారా?
ఇప్పుడైతే కొందరు మక్క వేశారు సార్, కొందరు గోధుమలు వేశారు, మళ్ళీ అది పల్లీలు ఉంటాయి కదా సార్ వేరుశనగ, అవి కొందరు వాళ్ళు కరెంటు ఉన్న వాళ్ళు పెట్టుకున్నారు, మంచిగా దిగుబడి వస్తున్నాయి సార్ వాళ్ళకి.
ఇప్పుడు మీకు మీ భూములన్నీ కూడా ఎట్లా అంటే అటవీ ప్రాంతం వైపే ఉంటాయా, లేకపోతే అడవి పందులు కానీ ఇతర అడవి జంతువుల సమస్య ఏమన్నా ఉన్నదా?
లేవు సార్, మనకు అడవి మా దగ్గర అంటే బాగా దూరం నుంచి అది మనది కరంజవాడ కొన్ని వాళ్ళది అడవిలు ఉన్నాయి, కొన్ని ఎక్కువ మంది అంటే సార్ రెవెన్యూ పట్టాస్ ఉన్నాయి, పార్టీ భూమి కాదు మనది రెవెన్యూ పట్టాస్. అంటే మన గ్రామ పంచాయతీలో రెండు వందల దాకా రైతులు రెవెన్యూ పట్టా వాళ్ళు ఉన్నారు సార్.
ఈ రైతులందరూ కూడా దాదాపు రెండు వందల పట్టాలు కలిగిన రైతులందరూ కూడా సాగు చేసే ప్రధాన పంటలు ఏమి?
అదే సార్, ఇప్పుడైతే ఇదే మూడు పత్తి, కంది, మళ్ళా జొన్న, రబీ జొన్న వేస్తారు. కొందరికి కరెంటు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు శనగ, మళ్ళా మక్క, మన జొన్న, రబీ జొన్న వాళ్ళు పెట్టుకుంటారు.
అయితే ఇప్పుడు ఈ రబీ అయిపోయింది, మళ్ళీ మిరుగుదాకా ఏం పనులు లేవు, పంటలు తీసేసిండ్రు, భూమి అంతా ఖాళీ ఉన్నది కదా, ఇప్పుడు ఏం పనులు చేస్తున్నారు?
ఇప్పుడైతే సార్ పనులు ఇప్పుడు ఉపాధి హామీ ఏప్రిల్ మార్చ్లో చేస్తారు సార్, ఉపాధి హామీ పనులు చేస్తారు సార్ ప్రారంభం.
ఇప్పుడు మీ భూమిలో పత్తి పంట వేసిండ్రు కదా, కట్టె అంతా తీసేసిండ్రా?
తీసినాం సార్, అన్ని ఖాళీ ఉన్నాయి సార్, ఇప్పుడు అన్నీ తీసుక క్లీన్గా ఉన్నాయి సార్.
వేసవి దుక్కులు ఎప్పుడు షురు చేస్తారు?
అదే సార్, ఇప్పుడు కొందరు వెనుక ముంగట ఇప్పుడు స్టార్ట్ అయినాయి సార్, కొందరు స్టార్ట్ అయినాయి, కొందరు లేట్ ఉంటుంది. ఇది పెళ్ళిళ్ళు మిల్లులు ప్రోగ్రాంలు ఉంటాయి కదా సార్, దానికోసం కొందరు లేట్ చేస్తారు, కొందరు తొందర చేస్తారు.
చాలా సంతోషం మారుతి గారు. ముఖ్యంగా మీరు సాగు చేస్తున్న ప్రధాన పంటలు పత్తి, జొన్న సాగుకు సంబంధించిన అనుభవాల్ని మాతో పంచుకున్నారు. మరి రానున్న రోజుల్లో కూడా మీరు మంచి దిగుబడులు సాధించి మీ ఆదాయాన్ని రెట్టింపు చేసుకోవాలని ఆకాంక్షిస్తూ మీ అనుభవాల్ని ఇలా మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం సార్.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన పత్తి, కంది, జొన్న సాగు అనుభవాలను గురించి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలం కరంజీవాడ గ్రామానికి చెందిన మొకాటే మారుతితో ముచ్చట ఇన్నరు. గీ ముచ్చట పెట్టింది కె లెనిన్.